అల్లూరి జిల్లా పాడేరు ప్రధాన కేంద్రం వైసీపీ ఎమ్మెల్యే పార్టీ జిల్లా అధ్యక్షులు మత్స్యరాస విశ్వేశ్వరరాజు ఆధ్వర్యంలో స్థానిక క్యాంపు కార్యాలయంలో వైసీపీ ముఖ్య నాయకులతో నేడు జిల్లా సమావేశం నిర్వహించారు ఈ సమావేశంకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ వరుధి కళ్యాణి హాజరయ్యారు ఈ కార్యక్రమంలో ఆమె మీడియాతో మాట్లాడుతూ నేడు ఈ సమావేశం ఏర్పాటుకు గల ముఖ్య కారణం గ్రామ పంచాయతీ సంస్థాగత నిర్మాణం బలోపేతం చేసేందుకు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలందరూ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చకుండా ప్రజలను మోసం చేశారని నేడు అంబేద్కర్ రాజ్యాంగ పాలన ప్రక్కన పెట్టి రెడ్ బుక్ పాలన నడిపిస్తున్నారని ముఖ్యంగా ప్రతిపక్ష నేతలు కార్యకర్తలపై అక్రమ కేసులు పెట్టి అన్యాయంగా జైలుపాలు చేస్తూ అడుగడుగున అరాచకమే ఎజెండాగా పెట్టుకుని పాలన కొనసాగిస్తున్నారని కూటమి ప్రభుత్వంపై విమర్శల వర్షం కురిపించారు ఈ గ్రామస్థాయి సంస్థాగత నిర్మాణం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నామని ఎందుకంటే నేటి ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నించేందుకు రాబోయే ఎన్నికల్లో గెలుపే ధ్యేయంగా ముందుకు సాగేందుకు దోహదపడుతుందని రాబోయే రోజుల్లో రాష్ట్రంలో మళ్ళీ వైసీపీ అధికారంలోకి రావడం ఖాయమని మళ్లీ జగనన్న సీఎం కావడం తథ్యమని జోస్యం చెప్పారు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ స్థాయిలో సంస్థాగత నిర్మాణం పూర్తి చేసుకోవడం కోసం ఈరోజు ఈ పాడేరిలో ఐఏఎస్ఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైన విశ్వేశ్వరరాజు గారు ఈ పాడేరి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అలాగే మరో ఎమ్మెల్యే గారైన మన అరకు ఎమ్మెల్యే గారు అలాగే జడ్పీ చైర్మన్ గారు మాజీ ఎమ్మెల్యేలు ఎంపీ గారు అందరూ కలిపి ఇక్కడ అలాగే పార్లమెంట్ పరిశీలికలు నియోజకవర్గ పరిశీలికలు అందరం కలిపి ఈ రోజు ఒక మీటింగ్ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఇందులో సంస్థాగత నిర్మాణం ఏ విధంగా చేసుకుందాము గ్రామ స్థాయి వరకు అనే విషయాలు చర్చించుకోవడం జరిగింది ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు ఉంది ఈ పద్దెనిమిది నెలల్లో ఏ ఒక్క హామీని మేనిఫెస్టోలో ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా అమలు చేయని పరిస్థితి ప్రజలు నెట్ట నిలువుగా మోసం చేయడమే కాకుండా వీళ్ళు అంబేద్కర్ రాజ్యాంగం అమలు మీద దృష్టి పెట్టి అమలు మీద దృష్టి పెట్టకుండా రెడ్ బుక్ రాజ్యాంగం అమలు మీద దృష్టి పెట్టిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాము అడుగడుగున అరాచకమే మెయిన్ ఎజెండాగా వీళ్ళు ముందుకు వెళ్తూ ఉన్నారు ప్రతిపక్ష నేతల మీద కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టడం అక్రమంగా వాళ్ళని జైల్లో పెట్టడం దాని మీద దృష్టి పెడుతూ వీళ్ళు ముందుకు వెళ్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము అందువలన రానున్న రోజుల్లో మా పార్టీ కనుకో సంస్థాగతంగా బలంగా ఉంటే రానున్న రోజుల్లో స్థానిక సంస్థలు ఎన్నికలు వస్తున్నాయి అలాగే ప్రధాన ఎన్నికలు ఉన్నాయి అన్నింటినీ కూడా మేము సమర్థవంతంగా ఎన్నుకోగలుస్తాం అలాగే తీసుకుంటే ఇప్పుడు ప్రతిపక్షంగా ఈ ప్రభుత్వం చేసిన వైఫల్యాలను ప్రశ్నించగలుస్తాం కాబట్టి వాటి మీద దృష్టి పెడుతున్నాం ఈ సంస్థాగత నిర్మాణం కూడా అత్యంత శాస్త్రీయంగా అత్యంత పారదర్శకంగా ప్రజాస్వామ్యతంగా మేము ఏర్పాటు చేసుకుంటూ ముందుకు వెళ్తాము అలాగే అనుబంధ కమిటీలు కూడా గ్రామ స్థాయిలో ఏర్పాటు చేసుకోవడానికి దృష్టి పెట్టాము రానున్న రోజులు ఇవన్నీ సమర్థవంతంగా ఏర్పాటు చేసుకుని వస్తుంది ఎన్నికల్లో మేము మళ్ళీ మా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోబోతున్నాము ఎందుకంటే జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్న ఐదేళ్లు కూడా ఈ రాష్ట్రానికి ఒక సుపరిపాలన అందించారు ఈ రోజు తీసుకుంటే ఈ రాష్ట్రంలో రైతులు మహిళలు విద్యార్థులు ఉద్యోగులు నిరుద్యోగులు అందరూ కూడా ఈ కూటమి అధికారంలోకి వచ్చాక ఎంతగానో బాధపడుతూ ఉన్నారు ఇప్పుడు సంక్రాంతి వస్తుంది ఇంకో వారం రోజుల్లో గతంలో జగనన్న ముఖ్యమంత్రిగా ఉండేప్పుడు ఎంత కలకల్లాడుతూ ఉండే మార్కెట్స్ అన్ని రైతులు మహిళలు జగనన్న ఇచ్చిన ప పథకాల వలన చాలా సంతోషంగా గడిపేవారు ఈ రోజు తీసుకుంటే ఈ కోటమి పాలన సంక్రాంతి కళ అనేది లేకుండా కళ తప్పిపోయి ఉండిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం ఈ కోటమి వాళ్ళు మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు సంక్రాంతి కానుకలు పండగ కానుకలు ఇస్తామనేసి చూస్తే సంక్రాంతి అయిపోయింది దసరా అయిపోయింది దీపావళి అయిపోయింది రంజాన్ అయిపోయింది అలాగే క్రిస్మస్ కూడా అయిపోయింది ఇప్పుడు కొత్తగా మళ్ళీ సంక్రాంతి వచ్చేస్తుంది గాని పండగ కానుకలు ఇవ్వలేదు సంక్రాంతి కానుక ఇవ్వని పరిస్థితి ప్రజల్ని నెట్ట మోసం చేశారు అలాగే తీసుకుంటే మహిళలకి ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా చంద్రబాబు నాయుడు గారి కోటమి పాలనలో అమలు చేయని పరిస్థితి చూసాం జగన్మోహన్ రెడ్డి గారు ఒక మహిళా పక్షపాత ముఖ్య ముఖ్యమంత్రిగా గత ఐదేళ్లు పరిపాలిస్తే ఈ రోజు ఒక మహిళా ద్వేషి పాలన ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు ఎన్నికల టైంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ మహిళా ఉద్యోగులకి హాస్టల్స్ ఏర్పాటు చేస్తామని చెప్పారు ఈ రోజు చూస్తుంటే ముఖ్యమంత్రి అయ్యాక పశువులకి హాస్టల్స్ ఏర్పాటు చేస్తారట ఎంత దారుణం అంటే మహిళలంటే ఎంత చిన్న చూపు ఎంత చులకన భావం అనేది అర్థమవుతూ ఉంది అలాగే ముఖ్యంగా నెట్ట నిలువగా మహిళలు మోసం చేశారు ఏ విధంగా అంటే సున్నా వడ్డీ పథకం గతంలో మూడు లక్షల వరకు సున్నా వడ్డీ అమలు చేసేవారు వీళ్ళు మేనిఫెస్టోలో ఆ మూడు లక్షల్ని పది లక్షల వరకు చేసి సున్నా వడ్డీ ఇస్తామని చెప్పారు చూస్తే ఆ కొండ నాలు మందేస్తే ఉన్న నాలు కూడిపోయినట్టుగా ఆ మూడు లక్షలకి సున్నా వడ్డీ లేదు పది లక్షలకి సున్నా వడ్డీ లేని పరిస్థితి అయిపోయింది ఈ రోజు రెండు వేల కోట్లు మహిళలకి సున్నా వడ్డీ ఇవ్వకుండా బకాయిలు పెట్టిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము ఈ విధంగా అన్ని రకాలుగా మహిళల్ని అన్ని వర్గాల వాళ్ళని మోసం చేశారు అందుకే సంక్రాంతి అయినా రైతులు గాని మహిళలు గాని సంతోషంగా లేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము కాబట్టి రానున్న రోజుల్లో ప్రజలందరూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నుకోవడానికి సిద్ధంగా ఉన్నారు అందులో భాగంగా ఎప్పుడు ఎన్నికలు వస్తాయని ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉండే పరిస్థితి ఈ అరకు పాడేరు తీసుకుంటే మా ఇద్దరు ఎమ్మెల్యేలు గెలిచారు ఎంపీ గారు గెలిచారు వాళ్ళందరూ కూడా చాలా చక్కగా పనిచేసే వ్యక్తులు కాబట్టి వాళ్ళ ఆధ్వర్యము రానున్న రోజుల్లో మా పార్టీ మరింత సంస్థాగతంగా బలోపేతమయ్యేటికి అందరం కూడా కృషి చేస్తామని తెలియజేస్తాం